నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలకి పొత్తులు ఖరారయ్యాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడానికి పొత్తులైతే పర్ఫెక్ట్గా కుదిరాయి. కానీ సీట్లే ఏ ఏ నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ సీట్లు ఇవ్వాలి, ఏ పార్టీకి ఎన్ని అని ఆలోచన జరుగుతున్న తరుణంలో 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన చంద్రబాబు గారు తన నైపుణ్యాన్ని, తన చాకచక్యాన్ని ఢిల్లీలో ప్రదర్శించారని చెప్పి మనకున్న సమాచారం. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. జనసేనకి టీడీపీ పొత్తులో 24 స్థానాల్ని జనసేన కోరుకుంది. మిగిలిన స్థానాల్లో టీడీపీ, బీజేపీ పొత్తులో తీసుకుంటారని ఒక ప్రచారం జరిగింది. కాకపోతే ప్రచారం కొట్టివేసే పరిస్థితి ఏర్పడింది. జనసేన తీసుకున్న 24 సీట్లలోనే 7 కానీ 8 కానీ 6 అసెంబ్లీ స్థానాల్ని జనసేన నుండే బీజేపీకి ఇచ్చే విధంగా ఒక అడుగు పవన్ కళ్యాణ్ గారి వెనక తగ్గి బీజేపీకి ఇవ్వడానికి త్యాగం చేశారంటున్నారు. త్యాగమా? జనసేన పార్టీల అభ్యర్థులు ఆశించిన స్థాయిలో ఆశావాహులు లేకపోవడమా అనే దాని మీదే చర్చ నడుస్తుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికుల్లో కేవలం 24 టిక్కెట్లు తీసుకోవడం జనసేన అని చేసిన పెద్ద తప్పిదం అంటూ జన సైనికులతో పాటు ఆంధ్రప్రదేశ్లో కాపు సేన అని స్థాపించి అధ్యక్షులుగా ఉన్న మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు చేగొండి హరిరామ జోగయ్య గారు కూడా తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు. కేవలం 24 సీట్లు తీసుకోవడం ఏంటి, అధికారాన్ని షేర్ చేయడమా, అధికారాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పడానికా జనసేన పార్టీ పెట్టింది? తక్కువ సీట్లు ఏంటి, 40-50 సీట్లు తీసుకోవాలి కదా, 45-50 మధ్యలో చాలా నియోజకవర్గాల్లో జన సైనికులు సిద్ధంగా ఉన్నారు, పోటీ చేస్తారు, విజయం అంచుల్లో ఉన్నారని చెప్పి చేగొండి హరిరామ జోగయ్య గారు చెప్పారు.
మరి చేగొండి హరిరామజోగయ్య గారు సూచనల్ని పట్టించుకోను, నాకు సూచనలు ఎవరు ఇవ్వనవసరం లేదని ఈ నెల 27న జెండా సభల, తాడేపల్లిగూడెం జెండా సభలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఘాటుగా ప్రతిస్పందించారు. మరి ఈ నేపథ్యంలో కాపు సేన, ఆంధ్రప్రదేశ్ కాపు సేనను కూడా తాత్కాలికంగా రద్దు చేసి ఎన్నికలు అయ్యే వరకు ఈ కాపు సేన ఎవరికి పనిచేయదని చెప్పి అన్ని జిల్లాల కమిటీలు కూడా రద్దు అని చేగొండి హరిరామజోగయ్య గారు ప్రకటించారు. మరి ఈ నేపథ్యంలో మరి బీజేపీకి టికెట్లు ఇచ్చే విషయంలో జనసేన నుండి కూడా కొన్ని టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పార్లమెంటు స్థానాలు 3 స్థానాలను అడిగారు పవన్ కళ్యాణ్ గారు. 3 స్థానాల్లో ఒక స్థానాన్ని బీజేపీకి ఇవ్వడానికి బీజేపీ 5 నుండి 6 ఎంపీ స్థానాలు అడుగుతున్నారు. మరి ఎంపీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు రాష్ట్రంలో ఎక్కడెక్కడ సీనియర్లు ఉన్నారో, పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్న వాళ్ళకి ఇవ్వడానికి బీజేపీ అధినాయకత్వం వ్యూహంగా రూపొందించుకుంది. మరి చంద్రబాబు గారు కూడా ఎక్కడా కూడా చెక్కు చెదరని విధంగా 145 స్థానాలకి ఎక్కడ తగ్గకుండా ఆయన ఏవైతే జాబితాలు తయారు చేసుకున్నారో, ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులను నిలబెట్టాలనుకున్నారో ఎక్కడ కూడా వెనక్క తగ్గేది లే అంటూనే చంద్రబాబు గారు 145 స్థానాల్లో ఒక్క సీటు కూడా పొత్తులో జనసేనకు కానీ బీజేపీకి కానీ ఇచ్చిన పరిస్థితి లేదు, ఇచ్చేది లేదని మనకు అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలో జనసేనాని ఎందుకు అంత త్యాగం? త్యాగంలో రకరకాల మీనింగ్ అర్థాలు ఉంటాయి. బీజేపీ పొత్తు కావాలని, బీజేపీతో పొత్తుతో ప్రయాణం చేయాలని, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పొత్తులో ఉంటేనే ఈ 3 పార్టీల పొత్తుతో వైఎస్ఆర్సీపీని ఓడించడానికి సాధ్యపడుతుందని జనసేనాని ఆలోచన అయినప్పటికీ బీజేపీ కలవడం వల్ల తాజాగా మనకున్న సమాచారం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి పొలిటికల్ మైలేజీ బాగా పెరిగిందంటున్నారు. బీజేపీ పొత్తులో లేకుంటే టీడీపీ జనసేన అయితే పోటా పోటీగా ఎన్నికలు జరిగే అవకాశం ఉన్న క్రమంలో బీజేపీ కలిసిన తర్వాత ఈ కూటమి అధికారం రావడం కంటే అధికారానికి అవకాశం లేదు, ఉందా అని క్వశ్చన్ అయితే ప్రశ్న ప్రజల నుంచి వస్తుంది. బీజేపీ కలవడం వల్ల ఏపీలో చాలా సామాజిక వర్గాలు టీడీపీకి జనసేనకి దూరం అయ్యే అవకాశం లేకపోలేదని, ఆ వర్గాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి దగ్గరే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ 2024 ఎన్నికల్లో మూడు పార్టీలు పొత్తులు ఉన్నా కూడా సేజించుకుని ఆంధ్రప్రదేశ్లో చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోనే మళ్ళా భారీ మెజారిటీతో విజయం సాధించడానికి వైఎస్ఆర్సీపీ సిద్ధంగా ఉందని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్తున్నారు. అదేవిధంగా టైమ్స్ now survey report కూడా అలాగే ఉంది. బీజేపీ పొత్తు కలిసిన తర్వాత వైఎస్ఆర్సీపీకి బలం ఇంకా పెరిగింది ఆంధ్రప్రదేశ్లో అని ఒక వర్గం మేధావర్గం చెప్తున్నారు. మరో వర్గం బీజేపీ కలవడం వల్ల టీడీపీకి జనసేనకి నష్టమే తప్ప లాభం లేదు. ఓటు బ్యాంక్ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఉన్న ఓటు బ్యాంకు చాలా తక్కువ. ఈ పరిస్థితిలో బీజేపీని కలుపుకోవడం వల్ల కలిసి వచ్చింది ఉపయోగం లేదు. కాకపోతే జనసేనానికి కేంద్రంలో రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న తరుణంలో కేంద్ర మంత్రిగా బీజేపీ సెంట్రల్లో బీజేపీ తప్పనిసరిగా 300 పైబడి స్థానాల్లో ఈసారి 400 టార్గెట్గా బీజేపీ లక్ష్యం పెట్టుకుని వెళ్తున్న తరుణంలో జనసేనాని కాకినాడ ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి కావాలని ఉవ్విళ్ళూరుతున్న తరుణంలో జనసేనాని బీజేపీని కలపడానికి ఒక ప్రయత్నంలో భాగమే తప్ప బీజేపీ వల్ల ఏపీలో ప్రయోజనాలు ఉంటాయని చెప్పాను. కానీ ఊహించిన ఆశించిన సందర్భాలు అయితే ఈ ఇద్దరు పార్టీ అధినేతలకు ఉండకపోవచ్చు. కానీ చంద్రబాబు గారు కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కేంద్రంలో బీజేపీతో కొంతకాలం సఖ్యతగా ఉంటే రానున్న కాలంలో రాజకీయ పరంగా రాజకీయ ప్రయోజనాలు పొందాలనేది చంద్రబాబు గారి యొక్క సంకల్పం. మరి ఆ సంకల్పంకి స్టాండ్ అయి ఉంటారా? రాజకీయాల్లో ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు నిలకడగా ఉండరనేది జగమెరిగిన సత్యం. రాజకీయ అవకాశవాదులు అవకాశానికి ఎప్పుడు ఎదురు చూస్తుండే రాజకీయ పార్టీలు ప్రస్తుతం ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయోజనాలు ఉన్నప్పుడు ఇతర పార్టీలతో పొత్తుల విషయంలో చాకచక్యంగానే వ్యవహరిస్తారు. అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత ఏం జరిగిద్ది అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ రాజకీయ పార్టీలకి పూర్తిగా తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో బీజేపీ కలిసిన తర్వాత టీడీపీ జనసేన గ్రాఫు పడిపోయింది, పడిపోతూ ఉందని చెప్పి ప్రచారం స్టార్ట్ అయింది ఆల్రెడీ. దానితోటి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో ప్రకటించే మేనిఫెస్టోతో ఇంకా వైఎస్ఆర్సీపీ గ్రాఫు మరింత పెరుగుతుందని చెప్పి చర్చ జరుగుతుంది. మరి ఇదేమైనా టీడీపీ జనసేన బీజేపీ పొత్తులతో ప్రయోజనం కంటే ఫలితాలు ఆశించే ఆలోచన కంటే సత్ఫలితాలు లేకపోగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయపరమైన ఇబ్బందులు ఎదురవక తప్పదనేది విశ్లేషకుల భావన. మరి ఇద్దరు అధినేతలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఏ ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నారు, పొత్తుకి ఎగబడ్డారు. మరి పొత్తు కోసం బీజేపీ కూడా ఆడిన రాజకీయ పరమైన ఈ నాటకీయ పరమైన రాజకీయాల్లో వారి వ్యూహాలు ఏంటనేది కొద్ది రోజుల్లో రెండో జాబితా వచ్చిన తర్వాత కానీ ఈ మూడు పార్టీల పొత్తులో ఉన్న సారాంశం ఏంటో స్పష్టం అయ్యే అవకాశం ఉంది. 2-3 రోజుల్లో రేపు లేక ఎల్లుండు టీడీపీ, జనసేన, బీజేపీ రెండో కూటమి ఏ ఏ నియోజకవర్గాలు ఏ అభ్యర్థులు పోటీ చేస్తారనేది సమగ్రంగా వివరిస్తారని చెప్పి సమాచారం ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.